మొలకెత్తిన గింజలను తినడం వల్ల మనకి ఎలాంటి లాభాలు కలుగుతాయో అందరికీ తెలిసిందే. మన శరీరానికి అవసరమైన కీలకమైన పోషకాలను అందించడంలో ఇవి ప్రముఖ పాత్ర వహిస్తాయి. దీంతో పాటు జీర్ణ సంబంధ సమస్యలు పోతాయి, శరీరానికి శక్తి అందుతుంది. Vitamin A, B six, C, K, fibre, manganese, riboflavin, copper, thiamine, niacin, pantothenic acid, iron, magnesium ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పోషకాలు మనకు అందుతాయి. అయితే మొలకెత్తిన గింజలను చాలామంది ఎప్పుడు పడితే అప్పుడు తింటారు. కానీ అలా కాదు, వాటికి కూడా నిర్దిష్టమైన సమయంలోనే తినాలని రూల్ ఉంది. ఆ సమయం ఏంటంటే మొలకెత్తిన గింజలను ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్కు ముందుగా తీసుకోవాలి. అలా తీసుకుంటేనే వాటి వల్ల మనకు ఎన్నో లాభాలు కలుగుతాయి. ఎందుకంటే ఉదయం పూట శరీరానికి శక్తి చాలా అవసరం. ఈ క్రమంలో వాటిని తింటే తగినంత శక్తి లభించటమే కాదు, జీర్ణ సమస్యలకు చక్కని పరిష్కారం లభిస్తుంది. అలా కాకుండా సాయంత్రం, రాత్రిపూట తింటే మొలకెత్తిన గింజల్లో ఉండే పదార్థాలు సరిగ్గా జీర్ణం కావు. దీంతో మనకు పోషణ సరిగ్గా లభించదు. కనుక వీటిని ఉదయాన్నే తినటం అలవాటు చేసుకుంటే గరిష్టంగా ప్రయోజనాన్ని పొందవచ్చు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.